నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం MPDO కార్యాలయంలో విజిలెన్స్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. కార్యాలయంలో అన్ని రికార్డులు విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. పూర్తి వివరాలను విజిలెన్స్ అధికారులు ఇంకా వెల్లడించలేదు. ఎంఆర్ఓ కార్యాలయంలో ఏసీబీ దాడులు, MPDO కార్యాలయంలో విజిలెన్స్ దాడులతో ముత్తుకూరు మండల అధికారులు ఒక్కసారిగా ఉలిక్కిపడుతున్నారు.
బయటికి వెళ్ళిపోతున్నాను.
ఫోన్ దించి, ఫోన్ దించి చెప్తాను.
రిజిస్టర్స్ అడిగి ఉన్నారని vigilance and enforcement department Nellore నుంచి రావడం జరిగింది. దాని మీద ఒకసారి వాళ్ళు ఎంక్వైరీ కండక్ట్ చేయడం జరిగింది. సన్ ఆఫ్ శంకరయ్య, చలివేంద్రము, ముత్తుకూరు వారు మెయింటెనెన్స్ ఆఫ్ రిజిస్టర్స్కి సంబంధించి గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద గవర్నమెంట్కి పెట్టున్నారు. గవర్నమెంట్ నుంచి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వారు నెల్లూరు వారు ఈరోజు ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.
మీకు రాలేదు మేడం దీని మీద? మీకు ఇంతకుముందు నోటీసులు వచ్చిందా?